కనిపించే ఈ రహదారి నంద్యాల జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉంది. ఈ రహదారికి వేసిన తారు రోడ్డు పూర్తి స్థాయిలో శిథిలమై గోతులమయంగా మారింది. ఈ రహదారి గుండా నిత్యం ప్రజలు పలు గ్రామాలకు ప్రయాణాలు చేస్తున్నారు. రహదారికి వేసిన తారు రోడ్డు గుంతలమయంగా మారడంతో అధికారులు మాత్రం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. పైగా గుంతలకు మురుసుతో కూడిన రాళ్ళు వేశారు. ఈ రహదారిపై నిత్యం ప్రయాణాలు సాగించేవారు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. రాత్రి వేళల్లో ప్రమాదాలకు కూడా గురి కావాల్సిన దుస్థితి నెలకొంది. ఇదిగో ఇలా రహదారికి వేసిన రాళ్ళు మట్టితో తేలి ఉన్నాయి. వాహనదారులు ఈ దారిపై వెళ్ళే సమయంలో ఏమాత్రం ఏమరపాటు వహించినా ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి.